రైతు సోదరులకు నమస్కారం. మాది కాచవరం, కారంపూడి మండలం, గుంటూరు జిల్లా. మేము గత 20 సంవత్సరాలుగా మిర్చి పంట వేస్తున్నాము. మేము 4 ఇయర్స్గా jindal seeds వారిది రాజ్యలక్ష్మి వేస్తున్నాము. వారి వెరైటీ కొత్తగా ధనలక్ష్మి 44 ఇస్తున్నాం వచ్చింది. అక్కడ సాయిలక్ష్మి seeds తెప్పాల కృష్ణారెడ్డి గారు ఇది వేయమని చెప్పారు. మాకు ఈ వెరైటీ బాగుంటుందని చెప్పారు. మేము వేసాము. ఈ విత్తనంలో మాకు తెగుళ్ళు కానీ వైరస్ కానీ ఏం లేదు. మాకు బాగా దిగుబడి వచ్చిందని మేము అనుకుంటున్నాం. 3 ఎకరాల్లో సాగు చేసినాం. ఈ వెరైటీ అయితే బాగుంది. రైతు సోదరులు వేసుకోవడానికి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడి తక్కువ. మేము పెద్ద మందులు ఏం కొట్టలేదు. ఎక్స్పోనస్ కానీ సిమ్డోస్ కానీ అలాంటివి ఏం కొట్టలేదు. మేము మామూలుగా మిట్టు, పెకాసిస్ ఇలాంటి మందులు మాత్రమే వాడినాం. రైతు సోదరులందరూ వేసుకోదగ్గ విత్తనం అని మేము అనుకుంటున్నాం. ధనలక్ష్మి 4444 తాలు శాతం తక్కువ, కాయ ఒకటే యూనిఫామ్లో ఉంటుంది. ఈ కింద నుంచి పై దాకా చూసినా ఒకేలాగా ఉంది. కింద మేము ఇంతవరకు ఏం కోయలేదు, అయినా పైకాయ కూడా బాగా సైజు వచ్చింది. మేము 30 నుంచి 35 వరకు వస్తుందని మేము అనుకుంటున్నాం. అందరు రైతులు అందరూ వేసుకోవచ్చని మేము చెప్పడం జరుగుతుంది. పెట్టుబడి కూడా తక్కువ అండి. ఎకరానికి 50 నుంచి 60 వేలు లోపే అవుతుందని అనుకుంటున్నాం. మా చుట్టుపక్కల రైతులందరూ 1,00,000 1,20,000 దాకా అవుతున్నా కానీ మాకు ఇంత దిగుబడి ఇచ్చి మాకు ఇలాంటి మంచి విత్తనాలు ఇచ్చిన వెంకట సాయి లక్ష్మి seeds వారి తప్పాల కృష్ణారెడ్డి కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ తోట గురించి చూసి కూడా బాగుంది, మేము కూడా వచ్చే సంవత్సరం ఇలాంటి విత్తనాలు మంచి విత్తనాలు వేసుకుంటామని అడుగుతున్నారు. కూడా ఎవరైనా కావాలంటే వేసుకోవచ్చు. డిస్ప్లే మీద ఉన్న నెంబర్లకి ఫోన్ చేయవలసిందిగా కోరుచున్నాము. కోత కూలీ తక్కువ అయిద్ది, సైజు ఎక్కువ ఉండాలా, పూత అధికంగా బాగా వస్తుంది, అది రాలకుండా ఉంటుంది, బెట్ట వాతావరణాన్ని కూడా తట్టుకోగలుగుతుంది. వర్షాలు తక్కువ ఉన్నా వర్షాలు ఎక్కువ ఉన్నా కానీ తట్టుకోగలుగుతుంది. రేపు కూలీలు ఒకవేళ లేట్ అయినా కానీ కాయ ఎక్కడ కానీ రాలటం కానీ చెట్లు కింద లేవండి. చూడండి మీరే ఒకసారి, ఎక్కడా కాయ రాలినట్లేదు, తాలుకాయలు లేవు. కాయ మాత్రం క్వాలిటీ మాత్రం ఫుల్ క్వాలిటీ ఉంది. తాలు శాతం తక్కువ ఉంది. చూడండి పైనుంచి ఒకటే యూనిఫామ్లో ఉంది కాయ. మేము ఎకరానికి 15 కట్టలు వేసామండి ఇప్పుడు దాకా. ఈ 15 కట్టలే సరిపోతాయండి. తెగులు కూడా తక్కువే ఉన్నాయండి. ఇంతకుముందు మేము వేసిన సీడ్స్లో వైరస్ కానీ బొబ్బర కానీ అలా ఉండేది. ఈ సీడ్ వచ్చినాక మాకు బొబ్బర లేదు. అదే కదా రోగాలు కూడా తక్కువ ఉన్నాయి. మన బూడిద కానీ బూడిద తెగులు కానీ ఏం లేవండి. బాగుంది సీడు, అన్ని తెగులు అన్నీ లేవు. బాగా వేసుకోదగ్గ వెరైటీ. ఎవరు మేము రైతులం కాబట్టి నమ్మకంగా వేసుకోదగ్గ విత్తనం అని చెప్తున్నామండి. అప్పుడు పెట్టుబడి మాకు 1,00,000 1,10,000 దాకా అయిందండి. ఇప్పుడు 60, 50, 60 వేలలోనే మాకు 30, 35 క్వింటాల దిగుబడి వస్తుందని మేము అనుకుంటున్నామండి. తెచ్చుకోవడం మంచి విత్తనాలు తెచ్చుకున్నారని మమ్మల్ని అడుగుతున్నారండి, ఎక్కడ తెచ్చారు ఏందని. మేము వెంకట సాయి లక్ష్మి సీడ్స్లోనే తెచ్చాము. మా ఊరి కృష్ణారెడ్డి గారు మాకు మంచి విత్తనాలు ఇచ్చారు. జిందాల్ వారి dhanalakshmi seeds వాడుకొని ప్రతి సోదరులు ఆనందంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు.
రైతు సోదరులందరికీ నా నమస్కారము. నా పేరు వెంకటేష్, కాచవరం గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా. గత 10 సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నాం. dhanalakshmi seeds బాగుంది, వేసుకోదగ్గ విత్తనమే, తాలు శాతం తక్కువగా ఉంది, నల్లికి కూడా తట్టుకుంది, బొబ్బర లేదు, బాగుంది, వేసుకోవాల్సిన విత్తనమే.
రైతు సోదరులందరూ ఎవరైనా బాగుంటుంది విత్తనం వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. 3 ఎకరాలు వేసాను, బాగుంది తోట.
రైతులందరికీ నమస్తే. నా పేరు కత్తి అరవింద్, కాచవరం గ్రామం, కారంపూడి మండలం, గుంటూరు జిల్లా. ఈ విత్తనం పేరు ధనలక్ష్మి 44. బాగుంది తోట, పచ్చికాయ బాగుంది, పూత బాగుంది, కాయ పొడుగు సైజు బాగుంది. ఇంకా ముడత ఒక్కసారి కూడా రాలేదు, తాలు శాతం తక్కువగా ఉంది, చాలా బాగుంది తోట అయితే. మా చుట్టుపక్కల చాలామంది వేశారు, మంచిగా దిగుబడి లేదు. ఇది అయితే పర్లేదు, నెంబర్ 1 ఉంది, వేసుకునే విత్తనం ఇది. జిందాల్ కంపెనీ వారి ధనలక్ష్మి 44. ఈ సంవత్సరం వర్షాలు చాలా పడ్డాయి, అయినా వర్షాలకు చాలా తట్టుకుంది, మంచిగుంది విత్తనం. ఎర్ర నల్లికి తెగుళ్ళకి బాగా చాలా తట్టుకుంది, బాగుంది. మేము మందు కూడా చాలా తక్కువ, మందు కట్టలు కూడా 20-20 తక్కువ, చాలా 3 సార్లు వేసాము. పూత పింద చాలా బాగుంది, నాణ్యత చాలా బాగుంది. ఇప్పుడు దాకా బొబ్బరి ముడత అంటూ లేదు చేలో. కాయ సైజు చాలా బాగుంది, సైజు కానీ రంగు కానీ పొడుగు కానీ చాలా బాగుంది. దాదాపు ఇప్పుడు క్వింటాలు ఎకరానికి 25 నుంచి 30 దాకా వచ్చే దిగుబడి ఉంది. ఈ విత్తనం మాకు ఎక్కడదంటే దాచపల్లి తెప్పాల కృష్ణారెడ్డి గారి షాప్లో తెచ్చాము. ఆయన మాకు ఏ కొత్త విత్తనం వచ్చినా ఇస్తాడు. మీకు కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ వేసాము, తీసుకోండి. పర్లేదు, విత్తనం చాలా మంచిది, తెగుళ్ళకైనా దేనికైనా మంచిగా ఆగిద్ది. రైతులందరికీ నేను చెబుతున్నాను, ధనలక్ష్మి 44 జిందాల్ కంపెనీ వారిది మీరు వేసుకోవచ్చు. మాకు చాలా నమ్మకంగా ఉంది. ముందుకు కూడా నేను 3 ఎకరాలు కాకపోతే 5 ఎకరాలు వేస్తాయి విత్తనం, పర్లేదు. మా చుట్టుపక్కల వాళ్ళు చాలామంది అడిగారు, నేను వాళ్ళకి నెంబర్ ఇచ్చాను, షాప్ నెంబరు, వేసుకోవచ్చు అని. చాలా బాగుంది విత్తనం. ధనలక్ష్మి 44 జిందాల్ కంపెనీ వారి విత్తనం చాలా బాగుంది, మీరు వేసుకోవచ్చు. నెంబర్ 1 విత్తనం. దిగుబడికైనా దేనికైనా తెగుళ్ళకైనా నల్లికైనా మంచిగా ఆగింది, పూతలకు కానీ పిందెకి కానీ చాలా బాగుంది. రంగు సైజు బాగుంది, తాలుగా తక్కువ శాతం. కోత లేట్ అయినప్పటికీ కాయ రాలటం లేదు, తాలు తక్కువ శాతం, చాలా బాగుంది. ధనలక్ష్మి 44 జిందాల్ కంపెనీ వారి దాచాపల్లి తెప్పాల కృష్ణారెడ్డి గారి షాప్లో తెచ్చాము. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద వేసాను, తీసుకోండి.